హలో గైస్, నేను మీ సాయినాథ్ Vertax Solutions. ఈరోజు మనం చూడబోయే టాపిక్ వచ్చేసరికి లేబర్ కోడ్స్. భారత ప్రభుత్వం పాత ఇరవై తొమ్మిది లేబర్ లాను ఒకటిగా మార్చి నాలుగు కొత్త లేబర్ కోడ్స్ను రూపొందించడం లక్ష్యంగా కార్మికులకు మెరుగైన రక్షణ, కంపెనీలకు సులభమైన అమలు, వేతనాలు మరియు ప్రయోజనాలను స్పష్టత. దీంట్లో ఈ నాలుగు లేబర్ కోడ్స్ రకాలు మరియు వాటి ప్రయోజనాలు మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. Code of Wages on two thousand nineteen first labour code. Second labour code వచ్చేసరికి Industrial Relationship Code twenty twenty. మూడో లేబర్ కోడ్ వచ్చేసరికి Social Security Code twenty twenty and Occupational Safety Health and Work Condition Code twenty twenty. ఈ నాలుగు లేబర్ కోడ్స్ గురించి ఇప్పుడు మనం బ్రీఫ్లీ తెలుసుకుందాం. ఈ వేజెస్ కోడ్ టూ థౌజండ్ నైన్టీన్లో నాలుగు పాత చట్టాలు అనేవి మెర్జ్ అయి ఉన్నాయి. ఈ wages code two thousand nineteen ఐదు ముఖ్యమైన అంశాలను సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టింది. వాటిలో ఫస్ట్ వన్ వచ్చేసరికి వేజెస్కి ఒకే యూనిఫామ్ డెఫినేషన్ ఇచ్చారు. అంటే basic plus D A and allowances, H R A, conveyance etcetera వేతనాలు ఫిఫ్టీ శాతం కంటే ఎక్కువ ఉండకూడదు. అండ్ సెకండ్ వన్ వచ్చేసరికి వేతనాలు ఏడో తారీఖు లోపు కార్మికులకు పదో తారీఖు లోపు ఇవ్వాలి. అండ్ వేతనాలపై డిడక్షన్ ఫిఫ్టీ శాతం కంటే ఎక్కువ ఉండకూడదు. లాస్ట్ అండ్ ఫైనల్ పాయింట్, ఒకే పని చేసే పురుషులకు లేదా మహిళలకు సమాన వేతనం ఇవ్వాలి. అండ్ ఎంప్లాయీలు కార్మిక వేతనం డిజిటల్ బ్యాంక్ ద్వారానే చెల్లించాలి. ఈ Industrial Code Relation twenty twenty అనేది దేశంలో పరిశ్రమ ఉద్యోగి ఉద్యోగదారులు సంబంధించి శాంతియుత పని వాతావరణం, వివాదాలను పరిష్కరించడానికి ఉపయోగిస్తున్నారు. ఈ ఇండస్ట్రియల్ కోడ్ ట్వంటీ ట్వంటీలో బిఫోర్ మూడు చట్టాలు ఉండేవి. అవి Trade Union Act nineteen twenty six and Industrial Employment Standard Orders nineteen forty six and Industrial Dispute Act nineteen forty seven. ఈ మూడు చట్టాలు ఏం చెప్తున్నాయో మనం ఇప్పుడు చూద్దాం. First one Industrial Trade Union Act nineteen forty six. ఇది ఈ యాక్ట్ అనేది కనీసం ఏడు మంది సభ్యులు కలిసి ఒక ట్రేడ్ యూనియన్ని ఏర్పాటు చేయవచ్చు. అండ్ రిజిస్టర్డ్ అయిన ట్రేడ్ యూనియన్ లీగల్ స్టేట్మెంట్ లభిస్తుంది. అంటే లైక్ మనం చూద్దామంటే ఫ్యాక్టరీస్లో ఎంప్లాయీస్కి ఏమైనా సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళు యూనియన్ అనేది ఫామ్ చేసి ధర్నాలు. Industrial Employment Standard Orders Act nineteen forty six అనేది సంస్థలో నియామక పత్రాలు, క్రమశిక్షణ, సెలవులు, షిఫ్ట్లు వంటి అంతర్గత నిబంధనలు పారదర్శకంగా చూపించాలని సూచిస్తుంది. ఈ ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ అనేది లే ఆఫ్స్కి, రీఅటాచ్మెంట్స్ అండ్ క్లోజర్ అప్రూవల్కి సంబంధించిన చట్టం. పాత చట్టంలో వంద మంది ఉద్యోగులు ఉన్న సంస్థలు తప్పనిసరిగా ప్రభుత్వం అనుమతి తప్పనిసరి చేసింది. కానీ ఇప్పుడు మూడు వందలు లేదా అంతకంటే ఎక్కువ ఉద్యోగులు ఉన్న సంస్థలకే ఈ చట్టాన్ని పరిమితం చేసింది. సోషల్ సెక్యూరిటీ కోడ్, ఇది నాలుగవ కోడ్ ఆఫ్ లేబర్ కోడ్. ఇందులో ఈ సోషల్ సెక్యూరిటీ కోడ్ వచ్చేసరికి గిగా వర్కర్లు అంటే స్విగ్గీ, జొమాటో వర్క్ చేసే employees, gig workers Swiggy, Zomato, Rapido మరియు ఫ్లిప్కార్ట్ వంటి ఊబర్ వంటి సంస్థలో పనిచేసే ఎంప్లాయీస్ అందరికీ పర్మనెంట్ ఉద్యోగులాగానే ఈపీఎఫ్ అండ్ ఈఎస్ఐ మొదలైనవి ఇవ్వాలని గవర్నమెంట్ ఇంట్రడ్యూస్ చేస్తుంది. And final code contract labour and fixed term ఎంప్లాయీస్ వీళ్ళకి కూడా ఈటీఎఫ్ అండ్ ఎఫ్టీఎఫ్ లాగా ఐదేళ్లకు బదులు కేవలం ఒక సంవత్సరం సర్వీస్ పూర్తి చేసుకున్నా కానీ గ్రాట్యుటీ ఇవ్వాలనేది ఈ రూల్లో మనకి ముఖ్యంగా తెలియజేయడం అనేది. అండ్ యాజమాన్యం సకాలంలో జీతాలు, వేతనాలు చెల్లించడం తప్పనిసరి. IT ఉద్యోగులు ఏడవ తేదీలోపు చెల్లింపులు. అండ్ ఎంప్లాయీస్కి నలభై ఏళ్ళు పైబడిన ఉద్యోగులందరికీ యాజమాన్యం ఉచిత వార్షిక వైద్య పరీక్షలు ఇవ్వాలనేది ఈ కోడ్లో సూచిస్తుంది.